చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా వెంకటగిరిలో పోలేరమ్మ జాతరకు సంబంధించి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రావడం జరిగింది. పెద్దలు, సీనియర్ మోస్ట్ లీడర్, తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ప్రధానమైనటువంటి భూమిక నిర్వహించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఇంట్లో ఈ రోజు అల్పాహారం తీసుకున్న తర్వాత బయలుదేరి వెంకటగిరి వెళ్తా ఉన్నాం. అదేవిధంగా వెళ్లే లోపులోనే కోడూరు బీచ్ విషయం, అదేవిధంగా వేళంకిని చర్చి దగ్గర ఉన్నటువంటి రిసార్ట్స్ అవి, అదేవిధంగా నగరవనం, ఈ మూడింటిని కూడా సందర్శించి వాటిని మెగా టూరిజం ప్రాజెక్టులో ఏ రకంగా ఇన్కార్పొరేట్ చేయాలనేటువంటి ఆలోచన మీద వెళ్లాల్సి ఉంది. అయితే ఇప్పుడు వెంకటగిరిలో 11 గంటలకే పట్టు వస్త్రాలను సమర్పించి రావాల్సి ఉండటం వల్ల నెక్స్ట్ టైం ఎలాగా నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేకమైనటువంటి రివ్యూ మీటింగ్ని ఫిజికల్గా ఈ ప్రాంతాలను సందర్శించడానికి రావడం జరుగుతుంది. పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు వీరందరితో కలిసి, అదేవిధంగా నారాయణ గారితో కలిసి ఇక్కడ ఇవి చూసిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి అనేక వనరులు ఉన్నటువంటి ప్రాంతం, చాలా లాంగెస్ట్ కోస్ట్ లైన్ ఉన్నటువంటి నెల్లూరు జిల్లా. ఈ కోస్ట్ లైన్లో ఆ బీచ్ రిసార్ట్స్ కానీ, బీచ్ ఫెస్టివల్ని ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, అదేవిధంగా నగరవనాల్ని ఇంకా అభివృద్ధి చేయడం కానివ్వండి, వేళంకిని చర్చి ఇవాళ అత్యధికంగా క్రిస్టియన్ భక్తులు చాలామంది వచ్చేటువంటి వేళంకిని చర్చి దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి రిసార్ట్స్ని అభివృద్ధి చేసి ఆ ప్రాంతాన్ని సందర్శకుల్ని ఆకర్షించే విధంగా తయారు చేయడం కానీ, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో పర్యాటక రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం ఆ రోజు ఉంటే, ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. దీన్ని ప్రత్యేకమైనటువంటి సర్క్యూట్స్ తయారు చేయటం, ఒక పక్కన తిరుపతి, తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, అదేవిధంగా నంద్యాలలో శ్రీశైలం, శ్రీశైలం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు, కోనసీమలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు, వైజాగ్లో ఉన్నటువంటి ప్రాంతాలు, వీటన్నింటినీ ఎక్కడికక్కడ ఒకరోజు విజిట్ కోసం వచ్చినటువంటి పర్యాటకులు వారు ఒకరోజు కాకుండా 2-3 రోజులు ఉండే విధంగా ఏ రకంగా పర్యాటక వృద్ధి చేయాలి, లేకపోతే అక్కడ సదుపాయాలు కల్పించాలనేటువంటి ఆలోచన ప్రధానంగా చేస్తా ఉన్నాం. దీనికోసం ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా స్వదేశీ దర్శన్ అనేటువంటి కార్యక్రమం, ప్రసాద్ అనేటువంటి స్కీమ్ ద్వారా ఒక పక్కన దేవాలయాల అభివృద్ధి, మరో పక్కన పర్యాటక ప్రాంతాల అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున వారు సహకరిస్తున్నారు. ఇప్పటికే మేము ఐకానిక్ ప్రాజెక్ట్స్ తయారు చేసాం. మెగా టూరిజం ప్రాజెక్టులు కూడా అమరావతిలోను అదేవిధంగా ఈ ప్రాంతంలోనూ కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. మొత్తంగా రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల కాలంలోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైన మార్పు పర్యాటక రంగంలో తీసుకొచ్చామనేటువంటి దాన్ని స్పష్టంగా తెలియజేయబోతున్నాం. దానికి అవసరమైనటువంటి ప్రణాళికలు రచించుకున్నాం. రేపు వరల్డ్ టూరిజం డే విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దానికి అతిథులుగా వస్తా ఉన్నారు. వారి సమక్షంలో 38 రకాల విభాగాలు పర్యాటక రంగంలో ఉన్నటువంటి స్టార్ హోటల్స్ కానివ్వండి, బోటింగ్ విషయంలో కానివ్వండి, ఇలా 38 రకాల విభాగాల్లో అవార్డులు కూడా ఇవ్వబోతున్నాం. తద్వారా వారందరినీ కూడా ఎంకరేజ్ చేసి పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడానికి వీలుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.